Welcome to our channel. Friends, చూడలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా 18,000 అనేది ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క 18,000 డబ్బులు మీరు పొందాలంటే మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అదేవిధంగా ఏ పథకం ద్వారా ఈ డబ్బులు జమ చేయబోతుంది, అసలు ఏ పథకాన్ని తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది అనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా ఏ సంక్షేమ పథకం కోసం తీసుకొచ్చినప్పటికీ కూడా దానికి సంబంధించి నేనైతే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకైతే అందిస్తున్నానండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేసైతే ఉందండి. దీంతోపాటే మహిళలకు సంబంధించి ఇది చాలా పెద్ద పథకం అండి. ఈ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. aada bidda nidhi పథకం అండి. aada bidda nidhi పథకం కోసం రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పథకం అనేది ఆర్థికంగా మహిళలను బలోపేతం చేసేందుకు ప్రతి నెల కూడా 1500 ఖాతాలో సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అనేది ఈ పథకం ద్వారా వస్తాయండి. ఒక లబ్ధిదారులకైతే అంటే ఇంటికి సంబంధించి ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికైతే ఈ యొక్క పథకం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉంటారో ఇంట్లో వారి పేరు మీద ఈ యొక్క పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఈ యొక్క aada bidda nidhi పథకానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటని చెప్తాను. అవన్నీ కూడా ముందుగానే మీరైతే ఏర్పాటు చేసుకోండి. సో ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రిలీజ్ చేయాలనేది చూస్తుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి అసెంబ్లీలో కావచ్చు, క్యాబినెట్ మీటింగ్లో కావచ్చు, చాలా చోట్ల చర్చించారండి. త్వరలోని ఈ యొక్క పథకం తీసుకురావాలని చెప్పేసి దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి సీఎం చంద్రబాబు గారు. ఇక్కడ ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క aada bidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. ఇక ఈ యొక్క aada bidda nidhi పథకం సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలో చూద్దామండి. కంపల్సరీ ఈ యొక్క aada bidda nidhi పథకం డబ్బులు మీరు పొందాలంటే వైట్ రేషన్ కార్డు అనేది పొంది ఉండాలండి. దీంతోపాటే caste, income, date of birth certificates అయితే ఉండాలి. దీంతోపాటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది మీరైతే కనెక్ట్ చేసుకుని అయితే ఉండాలి. ఇక దీంతోపాటే మీ దగ్గర 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తారు. అక్కడి నుంచి అయితే మీరైతే అప్లికేషన్ తీసుకుండి మీరైతే ఇవన్నీ కూడా మీరు జిరాక్స్లు ఇస్తే చాలండి. మిగతా అన్నీ కూడా ఈ జిరాక్స్లు ఇచ్చి మీరైతే ఈ aada bidda nidhi పథకానికి అయితే అప్లై చేసుకుంటే కనుక సక్సెస్ఫుల్గా మీరైతే ఈ యొక్క aada bidda nidhi పథకానికి అయితే అప్లై చేసుకున్న వాళ్ళు అయితే అవుతారు. So compulsory white ration card ఉండాలండి, ఆధార్ కార్డు అనేది ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి, caste, income, date of birth certificates అనేది ఉండాలండి. ఈ రెండు కూడా ఉండాలండి. ఇవన్నీ కూడా ఉంటే జిరాక్స్లు పెడితే సరిపోద్దండి. ఇక బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ అయితే వెరిఫై చేసుకుంటారండి. మీరు అప్లై చేసిన తర్వాత మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరి పేరు మీద ఏమేమి ప్రాపర్టీలు ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళు నెలకి ఎంత ఎర్న్ చేస్తున్నారు, అసలు ఇంట్లో కుటుంబ పెద్ద ఎవరు, ఎవరు సంపాదిస్తున్నారు, ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేయడం జరుగుతుంది. ఫైనల్గా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గర నుంచి కూడా వారందరి దగ్గర నుంచి కూడా ఆధార్ కార్డ్స్ కూడా తీసుకుంటారండి. ఏమన్నా తేడా కనుక ఉంటే కనుక ఆధార్ కార్డ్స్ కూడా తీసుకుని వారు ఎంత ఎర్న్ చేస్తున్నారు అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే జెన్యున్గా ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క aada bidda nidhi పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారండి. మీకైతే పర్టికులర్గా తెలీదు, అప్లై చేసిన తర్వాత ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుంటారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఈ మార్గదర్శకాలు ఏ విధంగా ఉంటాయంటే ప్రతి నెల కూడా మీరు సంపాదించే ఇన్కమ్ అనేది లెక్కేస్తారండి. అంటే ఫర్ మంత్ చూసుకుంటే కనుక 12,000 అనేది ఒక పర్సన్కి సంబంధించి ఒక రేషన్ కార్డు హోల్డర్కి సంబంధించి అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అంటే మీ ఇంట్లో ఎవరన్నా కనుక ఎర్న్ చేసే ఎవరైతే హెడ్ ఉంటారో వారికి సంబంధించి పర్ మంత్ ఇన్కమ్ అనేది సిటీలో అయితే కనుక 12,000, విలేజ్లో అయితే కనుక 10,000. అయితే ఓవరాల్గా చూసుకుంటే కనుక ఓవరాల్గా మీ రేషన్ కార్డుకి సంబంధించి కుటుంబం మొత్తానికి సంబంధించి చూసుకుంటే కనుక 3 లక్షల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. యాన్యువల్ ఇన్కమ్ అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది ఇస్తారండి. బిలో పావర్టీ లైన్లో ఎవరైతే లేరో అంటే 3,50,000, 4 లక్షలు యాన్యువల్ ఇన్కమ్ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకం అయితే మీకైతే రాదండి. ఇక విలేజ్లో చూసుకుంటే ఇది ఇంకా తక్కువ అండి, 2,50,000 అండి. 2,50,000 అనేది విలేజ్లో అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఓవరాల్గా కుటుంబం మొత్తానికి ఒక్క రేషన్ కార్డుకి సంబంధించి ఈ రకంగా యాన్యువల్ ఇన్కమ్ ఉండాలి. ఇక అర్బన్ ప్రాపర్టీ విషయానికి వస్తే కనుక 1000 స్క్వేర్ ఫీట్స్ అనేది ఉండాలండి. అంటే 100 చదరపు అడుగుల లోపే మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండాలి. లేదా మీకు రెసిడెన్షియల్ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా 1000 చదరపు అడుగుల లోపే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక వ్యవసాయ ల్యాండ్ ఉంటే కనుక అగ్రికల్చర్ ల్యాండ్ అయితే 2.5 ఎకరాలు మాగాని, 10 ఎకరాల మెట్ట, రెండు రకాల భూమిని కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరన్నా ఉన్నారా మీ రేషన్ కార్డులో, పెన్షనర్స్ ఎవరన్నా ఉన్నారా అంటే పెన్షనర్స్ అంటే మీరు ఎవరైతే పర్టికులర్గా ప్రభుత్వం జాబ్ చేసిన తర్వాత ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉంటారు కదండి ప్రతి నెల, సో వాళ్ళు ఉంటే కనుక వారికైతే ఈ సంక్షేమ పథకం వెల్ఫేర్ స్కీమ్ అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. మామూలుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటారు కదండి, దానికి సంబంధించి అయితే ఎటువంటి అబ్జెక్షన్ అయితే ఉండదండి. ఇక దీని తర్వాత 4 వీలర్ వెహికల్ కార్ అనేది ఇండివిజువల్ కార్ అనేది ఏమైనా రిజిస్ట్రేషన్ అయిందా అని చూస్తారండి. కారు కనుక ఇండివిజువల్ కారు రిజిస్ట్రేషన్ అయినట్లయితే కనుక మీకైతే ఈ స్కీమ్ అయితే రాదండి. మీ పేరు మీద ఉంటే కనుక ఆటో కానీ ట్యాక్సీ కానీ మ్యాక్సీ క్యాబ్లు ఉంటాయి కదండి, ఉపాధి నిమిత్తం వెహికల్స్ ఏమన్నా ఉంటే కనుక వాటికైతే మినహాయింపు అయితే ఉంటుందండి. ట్రాక్టర్ కూడా మినహాయింపు అయితే ఉంటుందండి, ఉపాధి నిమిత్తం కావచ్చు, ఉపాధి నిమిత్తం కాబట్టి ఇవన్నీ కూడా మినహాయిస్తారండి. ఇక దీని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేశారా, ప్రీవియస్గా మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రీవియస్గా లాస్ట్ 2 ఇయర్స్లో మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఫైల్ చేశారా, అసలు ఎందుకు ఫైల్ చేశారు ఏంటని చెప్పేసి ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా చూస్తారండి. ఇందులో కూడా మీకు ఏమైనా నేమ్ ఉంటే కనుక అప్పుడు కూడా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్ని మీకైతే ఇవ్వరండి. ఇక దీని తర్వాత పర్టికులర్గా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అండి. కరెంట్ బిల్ అనేది మీరు ప్రతి నెల యూసేజ్ ఎంత చేస్తున్నారని చెప్పేసి లెక్కేస్తారండి. ప్రతి నెల కూడా మీరైతే 300 యూనిట్లు దాటకుండా అయితే యూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక మీరు కనుక 300 యూనిట్లు దాటేసి మీరైతే ఒక 6 నెలలు లేదా సంవత్సరం లేదా 3 నెలలు అలా వాడారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో అప్పుడు ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా దాటేసి ఓవరాల్గా చూసుకుంటే కనుక యావరేజ్ చూసుకుంటే కనుక 300 యూనిట్లు దాటేసి అయితే వస్తుందండి. అలా కనుక కరెంట్ కన్జంప్షన్ అనేది ఎక్కువ ఉంటే కనుక అప్పుడు మీకైతే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఏమి కూడా రావండి. ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా ఆపేస్తారండి. ఎందుకంటే మీరు ఆటోమేటిక్గా ఈ కరెంట్ కన్జంప్షన్ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ కూడా ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం దృష్టిలో లెక్క ఉంటుందండి. అందుకని మీకైతే కరెంటు బిల్లు ఎక్కువ వాడిన వారికి 300 యూనిట్లు దాటేసి ఎవరైతే వాడుతుంటారో వారికైతే ఇక్కడ వెల్ఫేర్ స్కీమ్స్ అయితే ఇవ్వకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కూడా ఇక్కడ మార్గదర్శకాల్లో పెట్టడం జరిగిందండి. ఇది అందరూ కూడా గమనించాలి. కరెంటు బిల్లు ఎక్కువ వాడేవారు కంపల్సరీ దాన్ని కంపల్సరీ మీరైతే తగ్గించుకుని వాడండి. 300 యూనిట్లు క్రాస్ అవ్వకూడదు. 200, 250 లోపే మీరైతే వాడి మీ యొక్క సంక్షేమ పథకాలు అయితే కోల్పోకుండా చూసుకోండి. ఒకవేళ కనుక ఇలా మీరు కనుక క్రాస్ చేసేసినట్లయితే కనుక మళ్ళీ మీరైతే ఒక సంవత్సరం అయితే ఈ పథకాన్ని అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా నేను చెప్పినవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టో మనకి మార్గదర్శకాల్లో తీసుకురాబోతుందండి. మార్గదర్శకాలు ఇవన్నీ కూడా ఉంచబోతుంది. సేమ్ సిమిలర్గానే రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలో ఇవన్నీ కూడా మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతుంది. ఇక ఆడబిడ్డ నిధి పథకం ఎవరైతే పొందాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ మార్గదర్శకాలన్నీ పాటిస్తే కనుక ఖచ్చితంగా మీరైతే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది కూడా పొందొచ్చు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అనేది తీసుకురావాలని చూస్తుందండి. 2025లోనే ఈ యొక్క పథకాన్ని అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. ఫస్ట్ విడతగా మనకి ఈ 2025లో డబ్బులు అయితే పడతాయండి. ఈ డబ్బులు అనేది ప్రతి నెల కూడా 1500 జమ చేయొచ్చు, లేదంటే కనుక 2-3 నెలలకు జమ చేయొచ్చు, లేదా సగం డబ్బులు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంటుందండి. త్వరలోనే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ కూడా అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. ఆడబిడ్డ నిధి పథకం అనేది త్వరలోనే అందరికీ కూడా 2025 సంవత్సరంలోనే తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నది ఉందండి. దీనిని తీసుకొస్తామని కూడా చెప్పారు. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.